నేను ఈరోజు బ్రెడ్తో చాలా టేస్టీగా డిఫరెంట్గా స్వీట్ చేశానండి. చూడండి, ఇవి ఎంత సాఫ్ట్గా చాలా డెలీషియస్గా ఉంటాయి టేస్ట్. వీటిని ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ నేను మూడు స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఈ స్పూన్తో రెండు స్పూన్ల sugar తీసుకున్నాను. షుగర్ని పిండిని బౌల్లో వేశాను. ఇప్పుడు కప్లో water పోస్తున్నాను. కప్ నిండా water పోసాను. పిండిలో కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. పిండిలో ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం water ని పోసేస్తున్నాను. ఈ మిక్చర్ని నేను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేస్తున్నాను గిన్నెని. ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ దీన్ని ఉడికించాలి. చూడండి, పిండి గట్టిగా ఇలా ఈ కన్సిస్టె కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు తీసేసేయాలి. ఇలా గట్టిగా ఉండాలి, మరి గట్టిగా కాదండి, ఇది చల్లారితే గట్టిగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసి తీసాను గిన్నెని. చూడండి, ఫస్ట్ నేను కొంచెం చేసి పెట్టానండి, చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇది వేస్తున్నాను. ఇప్పుడు కలిపేస్తున్నాను మొత్తం. ఇది పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. కొన్ని బ్రెడ్స్ స్లైసెస్ తీసుకొని నేను ఇలా సైడ్స్ కట్ చేసి తీసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసి తీసుకోవచ్చు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ oil లో నేను రెండు స్పూన్ల నెయ్యి వేసానండి. మీరు నెయ్యి కావాలనుకుంటే స్కిప్ చేయొచ్చండి. పిండి ఉడకబెట్టిన బౌల్లోనే కొంచెం salt వేస్తున్నాను, one pinch. One spoon cornflour వేస్తున్నాను. ఈ మిక్చర్ని పిండిలో వేసేస్తున్నాను. పిండిని బాగా కలిపేసేయాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. స్టవ్ మీద oil వేస్తున్నాను. నేను ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని పిండిలో వేసానండి. కొద్దిగా పిండి పట్టేలా ప్రెస్ చేసి దాన్ని తిప్పేసేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండి అంతా కింద పడిపోయేలా గిన్నెకి ఇలా కొట్టాలి గరిటెని. కొద్దిగా అడుగు భాగంలో పిండి అంతా గిన్నెకి ఇలా రాసేయాలి. ఇప్పుడు పెనం మీద oil వేసిన తర్వాత వేయాలి. కొద్దిగా ప్రెస్ చేయాలండి ఇలాగా.
మీ వద్ద కొంచెం శనగపిండి బ్రెడ్ ఉంటే అప్పటికప్పుడు పిల్లలకి ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కొంచెం oil వేసుకుంటున్నాను. ఇలా తిప్పేసుకోవాలి. మరి కొంచెం oil oil బదులు నెయ్యి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి ఇవి. నేను ఇప్పుడు తీసేస్తున్నాను.
ఇప్పుడు నేను చిన్న స్లైసెస్ని ఇందులో వేసేస్తున్నాను. ఇలా డిప్ చేసేస్తున్నాను. పెనం మీద వేస్తున్నాను. చూడండి, ఇలా అన్నింటినీ వేసేసాను. ఇప్పుడు oil వేస్తున్నాను. పెనంని ఇలా కొంచెం తిప్పుతూ ఉండాలండి, లేదంటే మధ్యలోనే మాడిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయాయి. చూడండి, బ్రెడ్ స్వీట్ ఫుడ్ రెడీ అయిపోయిందండి. ఇవి చాలా డెలీషియస్గా, చాలా మృదువుగా ఉంటాయి, సాఫ్ట్గా. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe.